హాయ్ ఫ్రెండ్స్, పిల్లలు అయితే పడుకున్నారు. ఈరోజు పేరెంట్స్ మీటింగ్ ఉంది, వాళ్ళని లేపుదాం పదండి. ఏ పిల్లలు లేవండి, ఏయ్ లేవండి, ఇంతసేపు పడుకునేది? లేవండి, పేరెంట్స్ మీటింగ్ ఉంది కదా, స్కూల్కి వెళ్ళాలి, లేవండి.
ఎగ్జామ్స్ చూపించినాక నాకు
గుడ్ మార్నింగ్ మమ్మా. లేవండి, పోదాం, లేవండి. హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి.
Hi friends, welcome to Rakshita.
మనం బెడ్ నీట్గా చేసుకుందాం, bed అయితే నీట్గా చేసుకుందాం. ఈరోజు ఏంటి స్కూల్లో ఏముంది? ఈరోజు
Parents meeting.
పేరెంట్స్ మీటింగ్. ఏం చేస్తారు ఈరోజు?
నా ఎగ్జామ్స్ ఎట్లా రాసినామో చూస్తా.
బాగానే రాసిరా?
యా,
ఇటు
ఇంకా మా అమ్మ
ఇక ఫ్రెష్ అప్ అయ్యి స్కూల్కి అయితే వెళ్ళిపోదాం.
వెళ్ళాల్సిందే స్కూల్కి.
బ్రష్ ఎడ చేస్తారు, లోపట బయటనా?
నేను బయట.
పో తీసుకురాపో, బ్రష్ తీసుకురాపో.
మమ్మీ రోజు టిఫిన్ ఏంటి మమ్మీ?
ఇడ్లీ నానా?
ఇడ్లీనా?
ఇడ్లీ చేసిన.
తొందరగా వెళ్ళాలి స్కూల్కి, పేరెంట్స్ మీటింగ్ గా మమ్మీ.
సరే పోదాం పా, ఇక టిఫిన్ తినేసి వెళ్ళిపోదాం.
ఓకే
ఓకే పద. ఫాస్ట్గా తినేయండి దారి. బంగారు తల్లి తిను ఫాస్ట్గా, పోదాం, స్కూల్కి వెళ్ళాలి కదా, టైం అవుతుంది. వాచ్లు ఏంటమ్మా ఇన్ని పెట్టుకున్నావు?
మా తమ్ముడు మర్చిపోయాను పట్టుకున్నా.
ఏ తమ్ముడు తినాలి. ఏ టిఫిన్స్ సరిగా చెయ్యవు, ఫుడ్ తీసుకోవు, తిను ఫాస్ట్గా.
మా చెల్లి మ్యాగీ ఇష్టము అయినా కూడా తినదు. అట్లాంటి చెల్లి నాకు దొరికినాయి. హలో గాయ్స్, మేము ఇప్పుడు స్కూల్కి వెళ్ళిపోతున్నాం. స్కూల్ దగ్గర స్కూల్ వచ్చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఎగ్జామ్ ఎట్లా రాసినానో చూడాలి. మమ్మీ నాకు
ఎగ్జామ్ బాగా రాసినావా? ఎన్నొస్తాయి మార్కులు చెప్. రక్షిత మాట్లాడు, మాటలు రావా?
వస్తాయి
వస్తాయా? మాట్లాడు మరి, ఎన్నొస్తాయి మార్క్స్?
ఏమో.
తెలియదా? అంటే రాయలేదన్నమాట. మరి చెప్పు, ఫ్రెండ్ పేరేంటి?
నేను అందరికీ పరిచయం చేస్తా.
చేస్తావా?
చెప్తా పా ఇక నీ గురించి. మాట వినవు కదా అమ్మ మాట. చెప్పాలా? మేడంతో చెప్పాలా? చెప్తాలే.
ఉంటే నా ఇక్కడ మొత్తం బస్సులు ఉంటాయి. నా ఫ్రెండ్స్ అటు సైడ్ ఉంటారు.
ఎక్కడ?
అటు సైడ్.
హాయ్ రితు. రేవాంశ్. ఏ స్లో స్లో రేవాంశ్ స్లో. ఇక్కడ ఉండే కదా అక్క.
హాయ్ గైస్, మేము జూడియోలో వచ్చేసినాము. మా చెల్లు ఏముందో ఎత్తుకుందాం. ఇగో చూడండి, ఇంత బట్టలు పట్టుకొని ఉండి డబ్బులు ఎవరు కడతారు? అలాగే ఉండే 1000 రూపీసే. నాకు కావాల్సిన బన్నీ బన్నీ చూస్తాం. ఆ బన్నీ లేరున్నాయి. ఇది ఎంత రూపీస్ బన్నీ? అదే 200.
ఆ చిట్టి తల్లి షాపింగ్ అయితే తెగ చేసేస్తుంది. తనకు నచ్చినవన్నీ తీసుకొని పక్కనైతే పెట్టేస్తుంది, వాళ్ళ పప్పకైతే ఇచ్చేస్తుంది. ఈ వైట్ కలర్ స్వెటర్ అయితే తనకు తెగ నచ్చేసిందంట, అదైతే తీసుకుంటా అంటుంది. ఎన్ని స్వెటర్లని తీసుకుంటుంది, ఇంట్లో పెట్టేసి ఇక మళ్ళీ తర్వాత తీసుకొని వేసుకోదు. అందుకని నేను వద్దని చెప్తున్నా, అయినా నేను తీసుకుంటా అనే అంటుంది. ఒక బ్లూ కలర్ డ్రెస్ అయితే తనకు తెగ నచ్చేసిందంట, ఆ డ్రెస్ అయితే తీసుకుంటా అని అంటుంది. మరి మాట వినదు. పిల్లలు మన మాట వింటారా? వాళ్ళకి నచ్చిందే వాళ్ళు చేస్తారు, మన మాట వింటే ఇంకా. మొత్తానికైతే మా షాపింగ్ కంప్లీట్ అయిపోయింది.